శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. ఈరోజు మహావైశాఖి, అంటే వైశాఖ పూర్ణిమ రోజున విశాఖ నక్షత్రం కలిస్తే మహావైశాఖి అంటారు. ఈరోజు సముద్ర స్నానం చేస్తే సకల తీర్థ స్నాన ఫలితం వస్తుంది. అలాగే నదీ స్నానం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. పెరుగు, అన్నం, నీటి పాత్ర, గొడుగు, విసినికర్ర, చెప్పులు దానం చేస్తే అద్భుతమైన ఫలితం. అలాగే స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం నువ్వులు వేసుకోవడం, ఆ నీటితో స్నానం చేయడం, నువ్వులతో హోమం చేయడం, నువ్వుల పాత్ర దానం చేయడం, నువ్వుల నూనెతో దీపదానం చేయడం, నువ్వులతో పితృతర్పణం చేయడం, తేనె లేదా తీపి కలిపినటువంటి నువ్వుల ఉండలు దానం చేయడం చాలా మంచిది. అంటే పవిత్రములైనటువంటి నువ్వులను పలు రకాలుగా వినియోగంలో పెట్టుకోవాలి. హరిద్వారంలో ఈ స్నానం దానం అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తాయి. అక్కడ సాధ్యం కాకపోతే మనం ఇంట్లో కూడా స్నానం చేసేటప్పుడు హరిద్వారాన్ని, గంగని స్మరించుకోవడం వల్ల ఆ ఫలితాలు సిద్ధిస్తాయి. అలాగే ఈరోజు చూడామణి యోగం ఉంది. స్నానం, దానం మహాఫలితాలను అందజేస్తాయి. అలాగే ఈరోజు సంపద గౌరీ వ్రతం చేసుకోవడం ద్వారా సంపదలు సిద్ధిస్తాయి. అర్ధనారీశ్వర వ్రతాన్ని ఆచరించడం ద్వారా దంపతుల అనురాగం వృద్ధి చెందుతుంది. శుభం శుభం శుభం.